కేంద్ర పొగాకు పరిశోధనా సంస్థ నుంచి నూతనంగా మూడు పొగాకు వంగడాలను విడుదల చేశారు. ఇవి ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ, ఉత్తర ప్రాంతాల్లో తేలిక నేలల్లో అనువైన వంగడాల్ని C T R I director doctor Maganti Seshumadhav తెలియజేశారు. ఎఫ్సిఆర్ పదిహేను, ఎఫ్సిజే పదకొండు, వైబీ ఇరవై రెండు అనే ఈ మూడు రకాలు సీతాఫల తెగులు తట్టుకుని అధిక దిగుబడి ఇచ్చే రకాలని, ఈ వంగడాల విత్తనాలు ప్రస్తుత సీజన్లో సిటిఆర్ఐలో లభ్యమవుతున్నాయని, రైతులు ఈ నూతన వంగడాలను సాగు చేసుకుని అధిక దిగుబడులు సాధించి మంచి ఆదాయాన్ని పొందాలని ఆకాంక్షించారు. ఇక దీనిపై మరింత సమాచారం తెలుసుకుందాం.
తూర్పుగోదావరి జిల్లాలో కేంద్ర పొగాకు పరిశోధనా సంస్థ తాజాగా మూడు పొగాకు కొత్త వంగడాలని అయితే ప్రస్తుతం ఉత్పత్తి చేస్తోంది. ముఖ్యంగా శ్రేష్ఠ, నవీన, విజేత అంటూ కూడా ఈ మూడు రకాలని ప్రస్తుతం తాజాగా ఏదైతే పొగాకు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆ సీడ్స్ని కూడా అందుబాటులో ఉంచిన పరిస్థితి. కొత్త విత్తనాలకు సంబంధించినంత వరకు, వంగడాలకి సంబంధించినంత వరకు పూర్తి సమాచారం మనతో మాట్లాడేందుకు అలాగే సిటిఆర్ఐ డైరెక్టర్ డాక్టర్ మాగంటి శేషుమాధవ్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అసలు సిటిఆర్ఐ ఏం చేస్తోంది, ఇంతవరకు ఎటువంటి దేశీయ వంగడాలని ప్రస్తుతం ఇప్పటివరకు ఉత్పత్తి చేసింది, కొత్త వంగడాల గురించి మరిన్ని వివరాలు డైరెక్టర్ శేషుమాధవ్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ప్రత్యేకించి సిటిఆర్ఐ పొగాకు పరిశోధనా సంస్థ కేంద్రం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సంస్థ, ప్రత్యేకించి సిటిఆర్ఐ రాజమండ్రికి ప్రత్యేక కొత్త వంగడాలు సృష్టించడంలో కానీ మేలు మంచి రకం జాతీయ వంగడాలు సృష్టించడంలో మంచి పేరుంది. అసలు ఏం చేస్తారు సిటిఆర్ఐ ముఖ్య కార్యక్రమాలు ఏంటి, వంగడాలు పాతవి ఏంటి, ఇప్పుడు కొత్తవి ఏంటి?
కేంద్ర పొగాకు సంస్థ పంతొమ్మిది వందల నలభై ఏడు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో రాజమండ్రిలో వెలిసిందండి. ఆల్రెడీ డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది. గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా సిటిఆర్ఐ ఒక నూట ఏడు రకాలను ఇచ్చాము మేము పొగాకు రైతులకి. దాంట్లో పొగాకు సిగరెట్ రకాలు, బర్లీ రకాలు, నాటు నాటు కోసమన్న రకాలు, అలాగే బిగ్ చివింగ్ టైపు, చెరువు టైపు, అలా రకరకాలైన వివిధ పొగాకు రకాల టైప్స్ అంటాము, టొబాకో టైప్స్. అలా పదకొండు నుంచి పన్నెండు టొబాకో టైప్స్ ఇండియాలో ఉన్నాయి. ఆ పన్నెండు రకాల కోసము మా పరిశోధన జరుగుతుంటుంది ఇక్కడ. అయితే ముఖ్యంగా దీంట్లో మనకి ఎఫ్సివి, ఫ్లూక్లోడ్ వర్జిన్ అంటాము, అది మనకి బాగా ఇంపార్టెంట్. ఎందుకంటే అది ముఖ్యంగా ఆ పొగాకు అంటే మన బాన్ పొగాకు అంటాం దాన్ని ఇక్కడ తెలుగులో. బాన్ పొగాకు ఎందుకు అంటే అది బాగా ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ క్రాపు. దానికోసం విస్తృతంగా పరిశోధనలు చేస్తున్నాము. దాంతోపాటు మిగతా పదకొండు టైపులు కూడా పరిశోధనలు గత డెబ్బై ఐదేళ్ళుగా జరుగుతుంది. దాంట్లో భాగంగానే మేము ఇప్పటివరకు నూట ఏడు రకాలు ఇచ్చాము. అలాగే యాభై ఐదు టెక్నాలజీస్ ఇచ్చాము, ప్రొడక్షన్ టెక్నాలజీస్. సో ఇవి విస్తృతంగా రైతులకు తీసుకుపోవడానికి మా ఒక కృషి జరుగుతూ ఉంటుందండి. అయితే దీంట్లో భాగంగానే ఎవ్రీ టైం మేము ఎన్విరాన్మెంట్కి ఏం చేయాలి, ఎన్విరాన్మెంట్కి ఎలా సస్టైన్ చేయాల్సి అంటే, అంటే ఇప్పుడు పొగాకు ముఖ్యంగా బాన్ పొగాకులో మీకు ఎక్కువ వుడ్ అవసరం ఉంటుంది దానికి క్యూరింగ్ కోసం అని. దాంట్లో ఎంత తగ్గించి దాంట్లో తగ్గించి ఎంత తగ్గిస్తే మనకి ఎన్విరాన్మెంట్కి ఉపయోగపడుతుందని చెప్పి వివిధ రకాలైన వనరులతోని మేము గ్యాస్ కానివ్వండి, ఎలక్ట్రిక్ కానివ్వండి, తర్వాత సోలార్ ఎనర్జీతో కానివ్వండి, అలాంటి ఇన్వెన్షన్స్ యూజ్ చేసుకుంటూ మేము చేస్తున్నాం. అలాగే యాజమాన్య పద్ధతులు కూడా ఎప్పటికప్పుడు మేము కొత్త యాజమాన్య పద్ధతులు రైతులకు తెలియజేస్తుంటాము. ఎలా అంటే మేము ఇప్పుడు ఈ వీడ్స్ వీడ్స్ కోసం అని చెప్పి వీడ్ సైడ్స్ తీసుకురావడము, అలాగే పురుగు మందుల్లో కూడా తక్కువ రెసిడ్యూస్ ఉన్న పురుగు మందులని టెస్ట్ చేయడం జరుగుతుంది. అలాంటి వాటిని మేము రికమెండ్ చేస్తాం రైతులకి, అలాంటి పెస్టిసైడ్స్ తక్కువ ఉండేందుకు. మళ్ళీ కొత్త రకాలైన పురుగులు వచ్చినప్పుడు కానివ్వండి, ఇప్పుడు ఈ మధ్యన మాకు ఎక్కువ ఈ ఏమంటారు దోమ ఎక్కువ వస్తుంది, ఆ దోమకు తగ్గట్టు ఎలా యూజ్ చేసుకోవాలి, జీవ సంబంధితమైన మందులు ఎలా యూజ్ చేసుకోవాలి, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ తయారు చేసేందుకు అంటే డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో కంప్లీట్ టొబాకో కల్టివేషన్ మీద మేము పనిచేస్తాం. అలాగే మాకు భారతదేశంలో All India Coordinated Network Project and Tobacco అని ఉంది. దాంట్లో మాకు డిఫరెంట్ సెంటర్స్ దాదాపుగా ఒక తొమ్మిది సెంటర్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ టొబాకో మీద చేస్తారు. బీడీ టొబాకో కానివ్వండి, అలాగే హుక్కా టొబాకో కానివ్వండి, అలాగే నాటు టొబాకో మీద కూడా డిఫరెంట్ agriculture యూనివర్సిటీస్ కూడా మాతో కలిసి ఆల్ ఇండియా కోఆర్డినేటెడ్ ప్రాజెక్ట్లో చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా దేశీయ వంగడాలే కాకుండా విదేశీ వంగడాలకు సంబంధించి కానీ ఏమైనా ఉత్పత్తి చేయడం కానీ, పరిశోధనలు కానీ, అమ్మకాలు వాటి సీడ్స్ కానీ ఏమైనా సిటీఆర్ఐ చేపడుతుందా? ఓన్లీ దేశీయ వంగడాలైనా?
అంటే విదేశీ వంగడాలు అన్న కాటికి వచ్చేవారికి ముందులో ఎగ్జాటిక్ వెరైటీస్ తెచ్చేవాళ్ళము బయట నుంచి. ఇప్పుడు అంతగా లేదండి. ఎగ్జాటిక్ అంటే మన దగ్గర లేనప్పుడు ఎగ్జాటిక్ వెరైటీస్ తేవడము, వాటిని టెస్ట్ చేయడము అలాంటివి జరిగేది. కానీ ఇప్పుడు మనకు అవసరం లేదు. మన దేశీయంగానే చాలా రకాలు రకాలు అలాగే హైబ్రిడ్స్ రెండు మేము మనం డెవలప్ చేసుకున్న సామర్థ్యం ఉంది. వాటినే మనము అభివృద్ధి చేస్తున్నాం.
తాజాగా విడుదల చేసినటువంటి కొత్త రకం వంగడాలు ఏవైతే ఉన్నాయో శ్రేష్ఠ నవీన విజేతకు సంబంధించి మరిన్ని వివరాలు మనకి అందించడానికి principal scientist doctor K Sarala ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం, ముఖ్యంగా తాజాగా విడుదల చేసిన మూడు వంగడాలకు సంబంధించినంత వరకు వాటి ప్రత్యేకతలు ఏంటి? ఇప్పటి వరకు బోలు వంగడాలు మీ పరిశోధనా కేంద్రం ద్వారా బయటకు వచ్చినాయి. ఈ మూడు వంగడాల ప్రత్యేకత ఏంటి?
ముఖ్యంగా మేము ఈ ఆంధ్రప్రదేశ్లో మేము మూడు వంగడాలని మేము విడుదల చేయటం జరిగిందండి. అందులో ఏంటంటే రెండు వంగడాలు బారన్ పొగాకు రకానికి సంబంధించిన వంగడాలు, ఒకటి వచ్చేసి బర్లీ పొగాకు రకానికి సంబంధించిన వంగడము. ఇప్పుడు దక్షిణ ప్రాంత తేలిక నేలలు అనే ఒక నేలలు ఉంటాయండి. అవి ఏంటంటే మన ప్రకాశం, నెల్లూరు జిల్లాలలో ఇవి ఎక్కువగా ఉంటాయి. అక్కడ మనము పండించేది ఏంటంటే కాంచన్ అనే ఒక రకాన్ని ఎక్కువ అధికంగా దిగు పండిస్తూ ఉన్నారు. అక్కడ తొంభై ఐదు శాతం వరకు ఈ కాంచన్ రకం వంగడమే ఉందండి. కాకపోతే ఇందులో ఏంటంటే వర్షానికి ఇది ఈ మధ్యకాలంలో వర్షాలు అంటే అకాల వర్షాలకి తట్టుకోలేకపోవటము, దాంట్లో వచ్చేసి టిఎంవి అంటే సీతాఫలం తెగులు దానికి ఆశించటం వల్ల దిగుబడులు కొంచెం తగ్గుతూ ఉన్నాయి. అందుకోసమని మేము అధిక దిగుబడులు ఇచ్చే ఒక ఎఫ్సిఆర్ ఫిఫ్టీన్ అంటే సిటిఆర్ఐ శ్రేష్ఠ అని మేము దీనికి నామకరణం చేయటం జరిగిందండి. ఈ వంగడాన్ని మేము రిలీజ్ చేయడం జరిగింది. ఇదేంటంటే ఇది ఈ మన సిరి వంగడం కంటే కూడా అధిక దిగుబడినిస్తుంది. మూడు వేల దగ్గర దగ్గరగా మూడు వేల కేజీల అధిక దిగుబడినిస్తుంది. అదేవిధంగా ఇది సీతాఫలం తెగులును కూడా తట్టుకుంటుంది. అధిక వర్షం వచ్చినప్పుడు కూడా దీనిలో పంట దిగుబడి తగ్గదు. తర్వాత అలాగే ఆకుల నాణ్యత కూడా తగ్గకుండా ఉంటుందన్నమాట ఇందులో. ఇంకా మనకి ఇందులో అడ్వాంటేజెస్ ఏంటంటే మనకి ఒకేసారి సిరిలో ఏమవుతుందంటే వర్షం వచ్చినప్పుడు ఒకేసారి ఆకులన్నీ కొట్టుడికి వస్తాయి అన్నమాట పంటకి. అలా కాకుండా ఇందులో మనకి సమంగా కొట్టుడికి వస్తాయి. అంటే ప్రతి వారము రెండు మూడు ఆకులే సమంగా కొట్టుడికి వస్తాయి. అది మనకి రైతులకి ఎంతో అనుకూలంగా ఉంటుందండి. బారంలో ఇవి క్యూర్ చేయడానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది ఈ ఈ రకం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకో అదేవిధంగా దీంట్లో ఉన్న లక్షణాలు, భౌతిక లక్షణాలు కానీ, రసాయనిక లక్షణాలు కానీ, అదేవిధంగా మనము స్మోక్ లక్షణాలు కానీ అన్నీ కూడా సిరితో సమానంగానే ఇలా దీంట్లో ఉంటాయి. అదేవిధంగా వేరే రకం చీడపీడలను కూడా సిరి ఎలా తట్టుకుంటుందో అలాగే తట్టుకుంటుంది. అలా సమంగా ఉండి అధిక దిగుబడినిచ్చి వర్ష అధిక వర్షంలో కూడా మనకి తట్టుకునే రకం కాబట్టి రైతు సోదరులు దీన్ని పండించడానికి ఎక్కువ మక్కువ చూపిస్తున్నారండి. ఎందుకంటే మేము ప్రయోగాత్మకంగా చేసాము వాళ్ళ పొలాలలో. చేసినప్పుడు వాళ్ళు దీని గురించి ఎంతో కన్విన్స్ అయ్యి దీన్ని పండించడానికి మనకి ప్రాధాన్యతనిస్తున్నారండి. అదేవిధంగా మేము ఇంకొక రకమైన వంగడం ఏంటంటే శ్రీటీఆర్ఐ నవీన అనే ఇంకొక వంగడాన్ని మేము ఇవ్వటం జరిగిందండి. అదేంటంటే ఎఫ్సీజే లెవెన్ అనే పేరుతో మేము దాన్ని టెస్ట్ చేసాము. అది మనకి దక్షిణ అదేంటి ఉత్తర ప్రాంత తేలిక నేలలకి అది అక్కడ ఏంటంటే ఇరిగేషన్ ఇస్తారండి. అదే అది ఎక్కడ ఉంటాయంటే మనకి ఇప్పుడు ఈ పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా ఈ ప్రాంతపు నేలలు ఉంటాయండి. ఇందులో కూడా ఈ బారన్ పొగాకు రకమే ఇది. ఇదేంటంటే మూడు వేల మూడు వందల కేజీల అధిక దిగుబడిని ఇస్తూ ఉంది ఇది. దీంట్లో ఆకులు ఏంటంటే ముప్పై మూడు దాకా వస్తాయి. అంతకుముందు ఉండే మన కాంచన్ కంటే కూడా ముప్పై ఐదు శాతం అధిక దిగుబడిని ఇస్తుందండి ఇది. కాంచన్లో మనకి ఇరవై నాలుగు ఆకులు వస్తే ఇక్కడ ముప్పై మూడు ఆకుల వరకు కూడా మనకి మంచి ఆకులు దిగుబడికి వస్తూ ఉంటాయండి. అదేవిధంగా ఇందులో ఈ దీని భౌతిక రసాయన లక్షణాలు కూడా కాంచన్లాగే ఉంటాయి. ఒక విధంగా చెప్పాలంటే దీంట్లో చక్కెర శాతం ఎక్కువగా ఉండి మంచి క్వాలిటీ లీఫ్లు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ ఆకులు కూడా ఏంటంటే మంచి బ్రైట్ నారింజ పండు రంగులో ఉంటాయండి. అదేవిధంగా పసుపు కరవర్ణంలో కూడా వస్తాయి. అందువల్ల రైతు దీనికి ట్రేడర్స్ ఏంటంటే ఎక్కువ ప్రాధాన్యత చూపిస్తున్నారండి. ఇది కూడా వర్షం టైంలో మంచిగా అంటే వర్షానికి పడిపోకుండా ఉంటుందండి. అంటే మామూలు కాంచన అయితే కింద పడిపోతుంది అనమాట. అట్లా పడిపోకుండా ఇది ఉండి కింద దానివల్ల కాంచనలో ఏమవుతుందంటే పడిపోవటం వల్ల కింద ఆకులు దెబ్బతింటాయి. కానీ దీంట్లో పై కింద ఆకులు కూడా వర్షంలో కూడా తట్టుకొని నిలబడి మనకి మంచి అధిక దిగుబడిని ఇస్తుంది ఈ రకము. అదేవిధంగా మేము ఏంటంటే బర్లీ పొగాకు అనేసి ఇది కూడా ఒక ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ టొబాకో అండి. దానికి దానిలో వైబీ ట్వంటీ టూ అంటే విజేత అని పేరు పెట్టడం జరిగింది దీనికి. దీన్ని కూడా ఒకటి మేము రిలీజ్ చేసాము. ఈ ప్రాంతంలో ఏంటంటే బ్యాంకెట్ ఏవ్ అనే ఒక రకము మనం పండిస్తూ ఉన్నాం. అందులో దాని దానికంటే కూడా దీంట్లో ఏంటంటే ఒక పన్నెండు శాతం అధిక దిగుబడి ఇస్తుంది. దీంట్లో ఆకుల నంబర్ ఎక్కువగా మనకి వస్తూ ఉంటుందన్నమాట. అందువల్ల అధిక దిగుబడి వస్తుంది ఈ రకంలో. ఇది కూడా సీతాఫలం తట్టుకునే రకము. ఇంకా ముఖ్యంగా ఏంటంటే బర్లీ పొగాకు ఈ మధ్యకాలంలో దానికి ఇంటర్నేషనల్గా చాలా ఎక్కువ డిమాండ్ వచ్చిందండి ఇండియన్ బర్లీ టొబాకోకి. అంతకుముందు పదివేల మిలియన్ కేజీలు ఉన్నది, ఇప్పుడు మనకి దగ్గర దగ్గర నలభై ఐదు మిలియన్ కేజీలు దాదాపు గత రెండు మూడు సంవత్సరాలుగా దాని ఉత్పత్తి అంత కావాల్సిన అవసరం మనకి ఏర్పడింది. కాబట్టి ఈ కొత్త రకపు వంగడాన్ని మనం బర్లీ పొగాకు రైతులకి విడుదల చేశాము. ఈ మూడు కూడా ఆంధ్ర రాష్ట్రంకే మనం విడుదల చేశాము. ఇవి ముఖ్యంగా Andhra Pradesh A P state seed certification seed release committee ఇవి మూడింటిని కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. ఇవి వీటి యొక్క ముఖ్యమైన లక్షణాలండి. ఇవన్నీ పం తీసుకొని రైతులు పం మా దగ్గర విత్తనాలు దొరుకుతాయి. ఈ విత్తనాలని రైతులు తీసుకొని పండించి అధిక లాభాలను పొందవలసిందిగా మేము కోరుకుంటున్నామండి.
ముఖ్యంగా క్రాప్ ఇంప్రూవ్మెంట్కి సంబంధించి మీరు సిటీఆర్ఐ హెడ్గా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఈ రకాలు వేసుకోవడం కానీ, ఇంతకుముందు గతంలో రకాలకు సంబంధించి కానీ ఆ పంటని మరింత సంరక్షించుకోవడంలో కానీ మీరు ఇచ్చే సూచనలు ఏంటంటే ఇంప్రూవ్మెంట్లో ఈ కొత్త వంగడాలకు కూడా కొంత ఇంప్రూవ్మెంట్ వాళ్ళు చేసుకోవాల్సిన రక్షణ చర్యలు కానీ, చేసుకోవాల్సిన అంటే వాడవలసిన మందు విషయంలో కానీ ఆ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి రైతులు ఎటువంటి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రత్యేకమైన కార్యాచరణ ఏమైనా ఉందా దీనికి?
అవునవును అవును ఉంటుందండి. యాక్చువల్గా ఏమవుతుందంటే అండి, ఇప్పుడు మనం ఏదైనా ఒక కొత్త రకము వంగడం ఇచ్చినప్పుడు కానీ, ఏదైనా పాత వంగడం ఇచ్చినప్పుడు కానీ, ఇప్పుడు ఏంటంటే రైతుల దగ్గర ఎక్కడ పడితే అక్కడ విత్తనాలు తీసుకోకూడదండి. అంటే క్వాలిటీ విత్తనాలే తీసుకోవాలి. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మనం సిరి తీసుకున్నాము, లేకపోతే ఇప్పుడు మనం కొత్త సిటీఆర్ఐ శ్రేష్ఠ నవీన తీసుకున్నారనుకోండి, ఆ సీడ్ మొత్తం శ్రేష్టనే ఉండాలి లేదా నవీనానే ఉండాలి. అలా ఉన్నప్పుడు ఏంటంటే మనం సాగు చేసుకోవటానికి మిగిలిన యాజమాన్య పద్ధతులు పాటించడానికి కూడా సులువుగా ఉంటుంది. ఒకే అదేవిధంగా బాణలో ఉడకబెట్టడానికి కానీ అంతా కూడా మనకి సమంగా ఉండి మనకి క్వాలిటీ ఆకులు వచ్చే స్కోప్ ఉంటుందండి. అదేవిధంగా మేము ఏదైనా వెరైటీ రిలీజ్ చేస్తున్నప్పుడు ఏం చేస్తామంటే దాంతోపాటు దానికి కావాల్సిన యాజమాన్య పద్ధతులను కూడా చెప్తామండి. ఎంత నత్రజని వాడాలి, ఎలా దాన్ని పెంచాలి అనేది. అది వాడుకున్నప్పుడు వాళ్ళకి ఇంకా అధిక దిగుబడులు ఇస్తాయండి. అదేవిధంగా ఇప్పుడు సిటీఆర్ఐ నవీన ఉందనుకోండి, దానికి ఎక్కువ నత్రజని ఇస్తే దానికి ఆకులు లక్షణ దాని క్వాలిటీ పోయే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. అట్లా కాకుండా మనం ఏదైతే రికమెండ్ చేస్తామో అదే వాడుకొని అదే ఆ విత్తనాలనే, అంటే మనకి సర్టిఫైడ్ విత్తనాలు ఎక్కడైతే క్వాలిటీ విత్తనాలు దొరుకుతాయో అక్కడ తీసుకుంటేనే మనకి రైతులకి అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది.
ఈ విత్తనాలు మీరు ఇప్పటి వరకు రిలీజ్ చేసినటువంటి సిటీఆర్ఐ ద్వారా వచ్చిన విత్తనాలకి మార్కెట్ ఎలా ఉంది అసలు?
మార్కెట్ అయితే పర్టికులర్గా ఈ ఇయర్ మార్కెట్ చాలా బాగుందండి. ఇప్పుడు మామూలుగా మనకి చెప్పాను కదా, బర్లీలో వచ్చేసి చాలా అసలు మన ఇండియన్ పొగాకుకి చాలా ప్రాధాన్యత పెరిగిందండి. పదివేల మామూలు మిలియన్ కేజీల నుంచి నలభై ఐదు కేజీలు నలభై ఐదు వేల కేజీలకి దీన్ని మనకి డిమాండ్ వచ్చిందండి. అదేవిధంగా ఎఫ్సివీలు తీసుకుంటే ఈసారి మనకి రికార్డు స్థాయిలో ధరలు ఉన్నాయండి. అదేవిధంగా ఎఫ్సివి మార్కెటింగ్ వచ్చేసి టొబాకో బోర్డు అని మన మినిస్ట్రీ ఆఫ్ కామర్స్లో ఒక సంస్థ ఉందండి, వాళ్ళు దీన్ని చేస్తూ ఉంటారు. అందువల్ల ఏంటంటే రైతుకి ఈ ధర అనేది అర్జుడుగా వస్తుంది. అందువల్ల ఏంటంటే ఈ పొగాకు పంట అందుకే రైతు వదలకుండా వేసుకుంటూ ఉంటారండి.
అది అది అర్జునుడు అన్నది గ్యారంటీడ్ అండి.
ప్రస్తుతం ఇది సాగు చేసుకుంటే రైతులందరికీ రాబోయే రోజుల్లో సిరులు పంట అయితే గ్యారంటీ అని చెప్పి ఆ సంస్థకు చెందిన సిటీఆర్ఐ డైరెక్టర్ అలాగే ప్రిన్సిపల్ సైంటిస్ట్ అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి నారు కూడా పూర్తిగా అందుబాటులో ఉంచాం, విత్తనాలు కూడా అందుబాటులో ఉన్నాయి, సిటీ ద్వారా సరఫరా చేస్తున్నామని చెప్పి కూడా ఇది గుర్తెరిగి రైతులందరూ ఆ పొగాకు పండించే రైతులందరూ కూడా సిటీఆర్ఐని సంప్రదించవచ్చు, లేదంటే ఫోన్ల ద్వారా సమాచారం అడిగి తెలుసుకోవచ్చు, నేరుగా మీ దగ్గరికి తెప్పించుకునే అవకాశం కూడా ఉంది అని చెప్పి ఆ సంస్థకు సంబంధించి ప్రతినిధులు అయితే చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ గణేష్తో వర్మ, హెచ్ఎంటీవీ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా.